తెలంగాణ రాష్ట్ర సర్పంచ్ల జేఏసీ పిలుపు మేరకు ఈరోజు ఉదయం నిర్మల్ జిల్లా భైంసా పట్టణంలోని మార్కెట్ యార్డు ముందర గల గాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి సర్పంచ్లు పెండింగ్ బిల్లుల విడుదల గురించి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. సర్పంచ్ల పదవీ కాలం ముగిసి 11 నెలలు అవుతుంది. ఇంకా కూడా పెండింగ్ బిల్స్ ఒక్క రూపాయి కూడా విడుదల చేయకుండా సతాయించడం సబబు కాదని, పాత ప్రభుత్వం ఉన్నప్పుడు ఇదే రేవంత్ రెడ్డి పీసీసీ అధ్యక్షుడి హోదాలో కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ల పెండింగ్ బిల్లుల హక్కుల గురించి హైదరాబాద్ ఇందిరా పార్క్ ముందర ధర్నా చౌక్లో సర్పంచ్ల కొరకు ధర్నా చేసి చివరకు పాత ప్రభుత్వం పోయి కాంగ్రెస్ పార్టీ గెలిచి కొత్త ప్రభుత్వం వచ్చి ఏడాదయింది. ఇప్పుడు అధికారంలో రాగానే సర్పంచ్ల పెండింగ్ బిల్లులు మొదటి నెలలోనే విడుదల చేయాల్సిన నైతిక బాధ్యత సీఎం రేవంత్ రెడ్డి ప్రభుత్వం మీద ఉన్నది. ఏడాదిగా బిల్లులు ఒక్క రూపాయి కూడా ఇవ్వకుండా అడిగితే అరెస్టులు, గృహ నిర్బంధాలు చేయడం మాత్రం ప్రజాస్వామ్య స్ఫూర్తికి విరుద్ధమే. చేసిన అభివృద్ధి పనులకి బిల్లులు ఇచ్చి గౌరవించాల్సింది పోయి అరెస్టులు చేయడం అన్యాయం. చివరికి సర్పంచ్లు ఆత్మహత్యలు చేసుకున్నా కూడా ఇప్పటికీ ఒక్క ఎమ్మెల్యే గాని, మంత్రి గాని, సీఎం గాని పరామర్శించలేదు. అసెంబ్లీలో గంటలు గంటలు చర్చలు జరిపి చివరికి బిల్స్ ఎప్పుడిస్తారనే స్పష్టమైన హామీ ఇవ్వలేకపోవడం మాత్రం బాధ్యత రాహిత్యం. కావున ఇప్పటికైనా సర్పంచ్ల బిల్లుల్ని ఈ నెల 31 లోపు ఇవ్వాలని కోరుతున్నామన్నారు. లేని ఎడల పిల్ల పాపలతో వచ్చి సెక్రటేరియట్ భవనం ముందు కూర్చుంటామని తెలిపారు. ఈ కార్యక్రమంలో తాలూకా సర్పంచ్లు సుకన్య రమేష్, లావణ్య కిష్టయ్య, రాకేష్, రామచందర్, బలేవార్ విజేష్, రవికిరణ్ గౌడ్, సాయినాథ్, శ్రీనివాసరెడ్డి, అబ్దుల్ ఖనీ, రాజేందర్, వెంకటాపూర్, దెగ్లు రాజు, రామ్రెడ్డి, మైసాజీ, రాజేందర్, శివాజీ తదితరులు సర్పంచ్లు పాల్గొన్నారు.
అన్ని మొత్తము ఈ డిసెంబర్ 31 లోపల విడుదల చేయాలని చెప్పేసి ఖచ్చితంగా మేము కోరుకుంటున్నాము. ఇవ్వని ఎడల మీరు స్థానిక ఎలక్షన్లు పెట్టలేరు, పెట్టనివ్వము. పెట్టినా మేము అడ్డుకొని తప్పకుండా ఇక ముందు మీరు మన ప్రజల లోపల, తెలంగాణ లోపల మీరు ఫెయిల్ అయ్యే అవసరం ఉంది కాబట్టి తప్పకుండా ఫస్ట్ మా బిల్లులను విడుదల చేయండి, తర్వాత మీరు ఎలక్షన్లోకి పోతే బాగుంటుందని చెప్పేసి మేము కోరుకుంటూ ఈ రోజు గాంధీ విగ్రహాల ముందర రాష్ట్రమంతటా మేము వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. కాబట్టి దీన్ని కూడా దృష్టిలో పెట్టుకుని తప్పకుండా బిల్లులు విడుదల చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాము.
Thank you.
కొద్దిగా ఆగుర్రి. ఏదైతే తెలంగాణ సర్పంచుల జాయింట్ యాక్షన్ కమిటీ పిలుపు మేరకు ఈరోజు ప్రతి రాష్ట్రంలోని ప్రతి నియోజకవర్గ కేంద్రాలలో, నియోజకవర్గ కార్యక్రమాల్లో, నియోజకవర్గ కేంద్రాల్లో మహాత్మా గాంధీ విగ్రహానికి తమ నిరసనగా మహాత్మా గాంధీ విగ్రహానికి వినతి పత్రం ఇవ్వాలనే ఉద్దేశంతో ఈరోజు మన భైంసా పట్టణంలో మార్కెట్ కమిటీ ముందరున్నటువంటి మహాత్మా గాంధీకి మేము నిరసనగా, మా బిల్లులకు నిరసనగా, మా ఏదైతే గత 5 సంవత్సరాలలో సర్పంచులు ఎంతో కష్టపడి గ్రామాలను అభివృద్ధి చేయడం జరిగింది. అయితే ఆ బిల్లులు పూర్తి స్థాయిలో పెండింగ్ లో ఉండడం వల్ల దానికి నిరసనగా ఈ రోజు మేము ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. మేము రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి, అదేవిధంగా పంచాయతీరాజ్ మంత్రి, మన జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి వర్యులు సీతక్క గారికి మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. ఇప్పటి వరకు కూడా మీకు మేము రిక్వెస్ట్ గానే ఉన్నాం. గత 11 నెలలుగా సర్పంచుల పదవీ కాలం కూడా పూర్తయింది. గతంలో 2 సంవత్సరాలలో ఉన్నటువంటి బిల్లులు పెండింగ్ లో ఉన్నాయి. ఈ 11 నెలలు దాదాపు 3 సంవత్సరాల పైన కావస్తున్నది. మాకు ఎటువంటి బిల్లులు కూడా విడుదల చేయలేదు. దయచేసి మేము ఈ రోజు మీకు మార్చ్ ఏదైతే సారీ డిసెంబర్ 31 వరకు రాష్ట్ర వ్యాప్త డెడ్ లైన్ ఉన్నది. మీరు ఆ లోపల గిట్ట మా బిల్లులు ఇవ్వకపోతే ఖచ్చితంగా మీ ప్రభుత్వం పైన ఖచ్చితంగా మేము ఉద్యమం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. కాబట్టి దయచేసి మీరు మా సర్పంచుల యొక్క బాధలను అర్థం చేసుకుని వెంటనే మా పెండింగ్ బిల్లులను విడుదల చేయాలని ఈ సందర్భంగా కోరుతున్నాం. Thank you.
వస్తుందా?
కార్యక్రమాలు చేసినాం, ఏమేమి ఇబ్బందులు?
అందరికీ నమస్తే. ఈరోజు రాష్ట్ర సర్పంచుల జేఏసీ పిలుపు మేరకు సర్పంచులందరూ కూడా మహాత్మా గాంధీ విగ్రహం వద్ద భైంసా మార్కెట్ కమిటీలో ముందు ఉన్నటువంటి గాంధీ విగ్రహం వద్ద గాంధీ గారికి మేము వినతి పత్రం సమర్పించాము. పెండింగ్ బిల్లులు మా పదవి పూర్తయి 11 నెలలు కంప్లీట్ అయింది. సో కొత్త గవర్నమెంట్ వచ్చి కూడా ఒక సంవత్సరం గడిచింది, అయినా కూడా ఒక రూపాయి బిల్లు కూడా ఇప్పటివరకు రిలీజ్ చేయలేదు. సర్పంచులందరూ ఆత్మహత్య చేసుకున్నారు. మా నిర్మల్ జిల్లాలో కూడా మా శేఖర్ గౌడ్ అనే సర్పంచ్ కూడా పాపం ఆత్మహత్య ప్రయత్నం చేశారు. సో ఇద్దరు మంది కుటుంబాలను రోడ్డున పడుతున్నాయి. కాబట్టి మీరు కాలయాపన చేయకుండా ఆల్మోస్ట్ 20% టర్మ్ కంప్లీట్ అయింది అందరు కూడా. ఇప్పటికన్నా సర్పంచ్ బిల్లులు విడుదల చేయాలి అని మేము అందరూ కోరుతా ఉన్నాము. సర్పంచ్ ఎంతో కష్టపడి గ్రామాన్ని అందరూ కూడా దేశంలో 20 అలవాట్లు 19 అవార్డులు మాకు వచ్చినాయి. సో మా జిల్లాలో కూడా ఉత్తమ గ్రామ పంచాయతీలు ఉన్నారు ఇక్కడ పక్కన, అటు పక్కన, ఇటు పక్కన. సో అందరూ మంచి పని చేస్తారు. కాబట్టి మీరు వాళ్ళని గౌరవించి పార్టీలకు అతీతంగా కలుపుకొని పోయి మీరు బిల్లులు రిలీజ్ చేయాలని డిసెంబర్ 31 లోపల రిలీజ్ చేయాలని కోరుతా ఉన్నాము. లేదంటే అందరి కుటుంబాల సమేతంగా కూడా రోడ్డు మీద వచ్చి కూర్చుంటామని మరొకసారి తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి మీరు పెద్ద మనసు చేసుకో.